హాయ్ అండి, నమస్తే. Welcome back to RRR Collections. ఈ రోజు వీడియో వచ్చేటప్పటికి బోల్డ్ అన్ని కొత్త కొత్త శారీస్ కలెక్షన్స్ అయితే తీసుకొస్తున్నామండి. ఇక మా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక మేము ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ వరకు రావాలంటే ఖచ్చితంగా నోటిఫికేషన్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇక ఈ శారీస్ వచ్చేటప్పటికి మనకి క్వాలిటీ వచ్చేటప్పటికి సూపర్ నెట్ క్వాలిటీ లాగా అయితే ఉంది శారీస్. మనకు వాడుక భాషలో అయితే మనకి ఈ వీటి పేరు వచ్చేటప్పటికి చెన్నై కాటన్ అయితే అంటున్నారండి. ఇక మనకి చిన్న బార్డర్ అయితే వచ్చింది ఈ శారీస్కి. శారీ వచ్చేటప్పటికి లైట్ చిలకపచ్చ గ్రీన్ అనమాట. అలాగే లెమన్ ఎల్లో బార్డర్ కాంబినేషన్లో అయితే ఇచ్చారు. శారీ మొత్తం మనకి ఈ విధంగా బంచ్ ఫ్లవర్స్ లాగా అయితే శారీ మొత్తం రన్ అవుతూ ఉంది. మీకు శారీ దగ్గర నుంచి కూడా చూపిస్తాను చూడండి. తర్వాత శారీ మొత్తం కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా ఈ విధంగా ఫ్లోరల్ డిజైన్ లాగా అయితే ఇచ్చారు. బార్డర్ కూడా చూసారా ఎంత షైనింగ్ ఉందో, చాలా చాలా బాగుందండి లెమన్ ఎల్లో కలర్ బార్డర్. తర్వాత మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా బ్రొకేటెడ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. పళ్ళులో కూడా మొత్తం శారీ లాగా రన్నింగ్ అవుతూ చిన్న షార్ట్ పళ్ళు ప్యాటర్న్లో మనకి ఈ విధంగా బ్రొకేటెడ్ లాగా అయితే పళ్ళు కూడా ఇచ్చారనమాట. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. లైట్ వెయిట్లో కూడా ఉన్నాయన్నమాట. అందులోనే ఇదొక కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి మనకి మెంతి కలర్ అంటారు కదా, మెంతి కలర్లో కాఫీ కలర్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. 8639115717 నెంబర్కి ఫోన్ ఆర్ మెసేజ్ చేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా కూడా మీరు ఫోన్ చేయొచ్చు అనమాట. ఈ శారీస్ వచ్చేటప్పటికి రెండు కూడా సేమ్ క్వాలిటీ, కలర్స్ మాత్రమే డిఫరెంట్ అనమాట. చిన్న బార్డర్ అయితే ఇచ్చారు, కాఫీ కలర్ కాంబినేషన్లో అయితే ఇచ్చారనమాట. ఈ శారీ సేమ్ ఇదే విధంగా మనకి పళ్ళు బార్డర్ అనేది పళ్ళు షార్ట్ పళ్ళు అలాగే బ్లౌజ్ అనేది ఒకటే ప్యాటర్న్లో అయితే ఇచ్చారు. ఈ శారీలో కూడా ఇదిగోండి ఈ విధంగా అయితే ఇచ్చారు. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇక ఈ శారీస్ ప్రైస్ వచ్చేటప్పటికి మనకి 765 రూపీస్ అయితే పడుతుందండి. షిప్పింగ్ వచ్చేటప్పటికి free shipping, all over India courier service అయితే ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు ఫోన్ ఆర్ మెసేజ్ చేసి వెంటనే మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఇదిగోండి దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. శారీ ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకి క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. శారీస్ అన్నీ కూడా మన దగ్గర చాలా బాగుంటాయండి క్వాలిటీ. మీరు అసలు క్వాలిటీ విషయంలో అయితే కాంప్రమైజ్ అవ్వాల్సిన పని లేదు. ఈ పండగకి మంచి మంచి కలెక్షన్ అయితే తీసుకొస్తున్నాము. సో ఛానల్ అయితే ఖచ్చితంగా విజిట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ శారీస్ వచ్చేటప్పటికి ఇవ్వండి. ఇవి వచ్చేటప్పటికి Kashmiri silk sarees అనమాట. ఇవి కూడా బార్డర్ అయితే చిన్న బార్డర్ అయితే వచ్చింది మనకి. ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది బార్డర్లో. మనకి ఒక 6 ఇంచ్ ఒక 10 ఇంచెస్ బార్డర్ లాగా అయితే రెడ్ కలర్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు బార్డర్ పైన. తర్వాత ఉల్లి పొట్టు కలర్ లా అయితే శారీ అంతా అయితే ఈ విధంగా ఉందన్నమాట. అక్కడక్కడ ఈ విధంగా ఫ్లవర్స్ అయితే ఇచ్చారనమాట. మనకి శారీ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారు. మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఈ విధంగా స్ట్రైట్ లైన్స్ తోటి కొంచెం కొంచెం గ్యాప్ తోటి మనకి సీక్వెన్స్ వర్క్ లాగా అయితే ఇచ్చారు. శారీ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. శారీ అయితే మన ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా సరే కట్టుకోవచ్చు. ఈ శారీ చాలా బాగుంది. స్టెప్స్ అయినా సరే ఏ విధంగా సెట్ చేసుకుంటే అదే విధంగా సెట్ అయిపోతుంది. ఇక మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా జిగ్జాగ్ ప్యాటర్న్ లాగా అయితే డిజైన్ ఇచ్చారు. చాలా బాగుంది పళ్ళు కూడా చూడండి, ఈ విధంగా అయితే ఇచ్చారు. నెక్స్ట్ మనకి ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు, ప్లెయిన్ లాగా అయితే ఇచ్చారనమాట.
8639115717 నెంబర్కి ఫోన్ ఆర్ మెసేజ్ చేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఇంకో కలర్ వచ్చేటప్పటికి పెసరపచ్చకి ఇవి పర్పుల్ కలర్. ఈ శారీస్ ప్రైస్ వచ్చేటప్పటికి 840 రూపీస్. ఇంతేనండి ఈ video. Thank you for watching.